అందరికీ నమస్తే. భారతీయ జనతా పార్టీ మెదక్ జిల్లా మండల అధ్యక్షులకు, మండల ప్రభారీలకు మరియు జడ్పీటీసీ ప్రభారీలకు, ఎంపీటీసీ ప్రభారీలకు, లోకల్ కన్వీనర్లకు, అదేవిధంగా జడ్పీటీసీ పోటీదారులకు మరియు ఎంపీటీసీ పోటీ చేయాలనుకున్న వాళ్ళకు, అదేవిధంగా జిల్లా స్థాయి నాయకులకు, రాష్ట్ర స్థాయి నాయకులకు అందరికీ కూడా నమస్కరిస్తూ, రేపు ఎల్లుండి 2 రోజులు ముఖ్యంగా బూత్ అధ్యక్షుడు, శక్తి కేంద్రం ఇన్ఛార్జులు తమ తమ బూతులో బూతు వెరిఫికేషన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఓటర్ లిస్టు తీసుకొని మరి దాంట్లో చనిపోయిన వారి ఓట్లు అట్లనే ఉన్నాయా, తొలగించబడినాయా, కొత్తగా అయిన వారి, కొత్తగా ఓటింగ్ వచ్చిన వారికి వాళ్ళది మరి లిస్టులో ఉన్నాయా పేర్లు, మరి బీజేపీకి సంబంధించిన నాయకులందరికీ కూడా ఓటర్ లిస్టులో పేర్లు ఉన్నాయా లేవా అనేది చూసే బాధ్యత మన పైన ఉంది. అదేవిధంగా బూతులో బూతు సమస్యలు కానీ గ్రామ సమస్యలను మరి లేవనెత్తవలసిన అవసరం ప్రతి బూతు అధ్యక్షుడికి, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఆ తమ తమ గ్రామాలలో సమస్యలు ఏమున్నాయి అవిటిని కూడా లిస్ట్ అవుట్ చేయాలి. అదేవిధంగా గ్రామాలలో ప్రతి ఇంటి బూత్ అధ్యక్షుడు, శక్తి కేంద్రం ఇన్ఛార్జులు, మండల ప్రభారీలు, మండలాధ్యక్షుడు మరి వర్కు డివైడ్ చేసుకొని ప్రతి బూతులో ఇంటింటికి తిరుగుతూ మరి నరేంద్ర మోడీ గారు ఈ దేశానికి చేసిన సేవలు, సంక్షేమ పథకాలు, మరి గ్రామాలలో చేసిన పనులు వివరిస్తూ మరి స్టిక్కర్సు, కరపత్రాలు కూడా అందరికీ ఇంటింటికి తిరుగుతూ ఇయ్యాలి. ఈ యొక్క పని ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్త నుంచి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు కూడా మరి చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇది ఈ 2 రోజులలో మనం ఈ పనిని పూర్తి చేసుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు కూడా ఈ పనులన్నీ కూడా కంప్లీట్ చేయాలని రాష్ట్ర పార్టీ పిలుపు. కాబట్టి మరి రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు నేను జిల్లాకు భారతీయ జనతా పార్టీ నాయకులకు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.